డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు సహకార కేంద్ర బ్రాంచ్లో ఆకస్మిక తనిఖీలు చేసిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు. జిల్లా పర్యటనలో భాగంగా కోనసీమ జిల్లా మామిడికుదురు ది జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ బ్రాంచ్లో చేస్తున్న ఉద్యోగుల పనితీరు, అదేవిధంగా రైతులకు ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారే అంశంపై క్షుణ్ణంగా పరిశీలించారు. ఎక్కడ ఎటువంటి లోపాలు జరిగినా ఉపేక్షించేది లేదని బ్యాంక్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వచ్చిన ప్రతి రైతు పట్ల బాధ్యతగా గౌరవంగా పలకరించి వారికి కావాల్సిన వివరాలను తెలియచేయాలని, అదేవిధంగా బ్యాంకులో ఎటువంటి అవినీతి జరిగినా వెంటనే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ట్రాన్స్ఫర్లు కాకుండా హోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుందని హెచ్చరించారు. సహకార బ్యాంకులో డిపాజిట్లు పెంచే విధంగా ప్రతి ఉద్యోగి పనిచేయాలని ఆదేశించారు. అనంతరం బ్యాంకులో జరుగుతున్న లావాదేవీలపై కాకినాడ బ్రాంచ్ నుంచి వచ్చిన అధికారులు తనిఖీ నిర్వహించారు.
మీరు ఎక్కడెక్కడ చేస్తారు అప్రైజర్గా?
ఇక్కడ ఒక చోట అండి.
ఓన్లీ మన బ్యాంక్ అయినా అదర్ బ్యాంక్స్? చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ అనేసి వేరే సార్.
ఆ?
నేను అనేసి
గురుగారు నమస్కారం. అన్ని చాలా చోట్ల రీబిల్డ్ వస్తుంది కదండి.
అమౌంట్ ఏమైనా పడ్డదని చూస్తాం.
అది ఇక్కడ ఇదే ఇదే కదా, నగరం నగరం కాదండి.
నగర నగరం నగరం అండి.
అది ఏం కావాలంటారు మీరు? నాకు
త్రీ పర్సెంట్ సబ్వెన్షన్ చెప్పి వడ్డీ రైతు పడుతుంది సార్.
మనకు రావట్లేదు.
వడ్డీ రైతు అది మాత్రం
దీనికా?
పడుతుంది సార్. అంటే డ్యూ టైం టైం లోపు అయితే మనకి
మీరు సంవత్సరానికి బాకీ తీసుకుంటారు కదా, సంవత్సరానికి లక్ష రూపాయలు తీసుకున్నారు. లక్ష రూపాయలకి ఏడు వేల రూపాయలు ఉద్యోగం, ఏడు వేలు సకాలంలో అంటే ఇన్ టైంలో కట్టేస్తే మీకు తిరిగి నాలుగు పర్సెంట్ వెనక్కి వచ్చేస్తుంది.
కట్టినోడికి ఇవ్వలేదండి అసలు. చాలా నుంచి కూడా ఈ బ్యాంకులో మీటింగ్లు అయినప్పుడు గందరగోళం ఇలాగ అవుతుంది తప్ప అండి, కట్టినోడికి కట్టినోడు కూడా రాలేదు సార్.
ఏది?
అసలు
మీరు ఎందుకు అలా చెప్తున్నారు? మీ పేరు?
తెలుసుకున్నాను నేను.
ఏ సొసైటీ అండి మీరు?
ఇదే సొసైటీ అండి,
అడగండి, మీ పేరు రాసుకోండి.
చాలా చోట్ల ఫైట్ చేసాం.
మీరు ఏ టైం కట్టారు ఏంటి పేరు రాసుకుని వెరిఫై చేయండి. చూడండి ఇలా ఎంతమంది ఉన్నారు, ఎందుకు పేరు రాసుకోండి.
ఇప్పుడు ఒకసారి జనరల్ బాడీ ఎవరండి ఇది వరకు తీసుకుని కట్టేసామండి, దాని గురించి కదండి.
మీరు ఎంత తీసుకున్నారు సొసైటీలో అప్పు? మీరు
హలో,
ఇప్పుడు సొసైటీ మీటింగ్, బాడీ మీటింగ్ అవుతుంది కదండి.
చెప్పన్నా.
బాడీ మీటింగ్లో దెబ్బలాడినా కూడా అన్ని బ్యాంకులు రద్దు చేస్తున్నారు కానీ ఇక్కడ సర్టిఫికేట్ రద్దు
పి గన్నవరం, పి గన్నవరం, మామిడి అంబేద్కర్ కోనసీమ జిల్లా.
మీకు ఏం కావాలి మీరు అప్పుకి మీకు వెనక్కి డబ్బులు వచ్చేయలేదా?
రాలేదండి.
మీకు ఎంత ఉంది అప్పు?
అలా కాదండి, ఇప్పుడు నేను ఒకటంటే
సొసైటీలో అప్పు ఎంత ఉంది మీకు?
రెండు లక్షల రూపాయలు
నా వాట్సాప్ ఓపెన్ చేసి మీకు తెలియదు ఎక్కడ ఉన్నావో.
తీసుకున్నారా? ఎంత అయింది తీసుకుని?
సంవత్సరం.
మీకు అర్థమవుతుందా? మీరు ఏంటంటే మనం బ్రాంచ్ మేనేజర్ కదా, ఈయన బ్రాంచ్ మేనేజర్ కదా అని మీరు ఏమైనా మొహమాటాలు పడ్డారండి, రేపు మళ్ళీ ఇంకొక ఇద్దరు పంపిస్తే అప్పుడు పట్టుకుంటే మీరిద్దరు మైనస్ అవుతారు చూసుకోండి. ఓకే, మీరు తర్వాత రేపు ఇంకో నాలుగు బ్రాంచ్లు కలవద్దు. ఇది ఎవరో తప్పు చేశారని కాదు, ఇప్పటికే సడన్గా అసలు ఏంటి మన సహకార వ్యవస్థ మీద ఎందుకు ఇటువంటి రిమార్క్స్ వస్తున్నాయి, ముందు ఈ రిమార్క్ పోవాలని నా ఉద్దేశం. ఇంకే.
లోన్స్.